కేంద్ర ప్రభుత్వ ఫసల్ బీమా పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వాలు సద్వినియోగం చేసుకోకపోవడంతో నేడు అకాల వర్షాలకు రైతులు నష్టపోతున్నారని ఎంపీ ధర్మపురి అరవింద్ అన్నారు. జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలం కోజన్ కొత్తూరు గ్రామంలో పర్యటించిన అరవింద్ గత 2 రోజుల క్రితం భారీ వర్షాలకు నేలరాలిన పంటలను పరిశీలించారు. అనంతరం బాధిత రైతులతో మాట్లాడుతూ వారి సమస్యలను తెలుసుకున్నారు. నష్టపోయిన రైతులకు రాష్ట్ర ప్రభుత్వం ఎకరాకు 50,000 అందించి ఆదుకోవాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర రైతులను నాడు బీఆర్ఎస్ పట్టించుకోలేదని, నేడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అదే బాటలో నడుస్తోందన్నారు.
ఎక్కువ శాతము ఈ వరి, మామిడి, నువ్వులు ఉన్నాయి. సో దీని మీద ప్రభుత్వం తక్షణమే స్పందించాలి. ఫసల్ బీమా పథకం ప్రవేశపెట్టి దాన్ని రాష్ట్రాలు సద్వినియోగం చేసుకోవాలి, వాళ్ళ వాటా వాళ్ళు కట్టుకోవాలి. ఇది 2014 నుంచి 24 దాకా దొరల ప్రభుత్వం దీన్ని సద్వినియోగం చేసుకోలేదు. వీళ్ళేమన్నా నష్టపరిహారం ఇస్తారా అంటే ఇయ్యరు. ఈ ప్రభుత్వం వచ్చినాక కూడా, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కూడా సంవత్సరంన్నర నుంచి ఒక సిస్టమ్ డెవలప్ చేస్తలేరు. ఏ గాలికైతే కేసీఆర్ నడిపిండో అదే గాలికి ఇంకా అధ్వానంగానే కాంగ్రెస్ ప్రభుత్వం నడుపుతా ఉంది. భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాలు ఎక్కడున్నా కూడా సిస్టమ్ డెవలప్ అన్ని కూడా సిస్టమ్ పరంగా నడిస్తే బెటర్. మీ ప్రభుత్వం ఫెయిల్ అయింది, పాత ప్రభుత్వం కంటే అధ్వానంగా తయారైంది. ఇవన్నిట్లో కూడా రైతు అనే వాడు విక్టిమ్ కాకూడదు. సో దయచేసి ఇప్పటికన్నా మీరు ఫసల్ బీమాని ఇమీడియట్ గా ఇంప్లిమెంట్ చేసుకోండి. కొత్త ఆర్థిక సంవత్సరం మొదలైంది, ఇంప్లిమెంట్ చేసుకోండి. ఇప్పుడు జరిగిన నష్టానికి 50,000 రూపాయలు ఎకరానికి ఇవ్వాల్సిందిగా మేము డిమాండ్ చేస్తాం. అంటే unfortunately whether it is KTR or this young CM Revanth, వీళ్ళకి పొద్దున లేస్తే పైసలు ఎడికెళ్ళి జనరేట్ చేయాలా, ఏ భూములు అమ్ముకోవాలా, అది ఎక్కడ వాడాలా, దాంట్లోకి వెళ్ళి 10% కమిషన్ ఎట్లా దొబ్బాలా, అవి ఎక్కడ పెట్టుబడి పెట్టాలా. ఇప్పుడు ఏదో సభ పెట్టుకున్నాడు టీఆర్ఎస్ వాడు, దానికి 10 కోట్లు 20 కోట్లు ఏడికెళ్ళి వచ్చి ఈ రైతుల పొట్టుకొట్టే కదా మీరు చేసింది. మీకు సిస్టమ్ లేదు, ఒళ్ళు పొగురు. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా గదే పని, దోసుక తినుడు, కరప్షన్, కమిషన్లు. అసలు రైతు మీద ఎవరికైనా ఉందా? ఎన్ఆర్ఐల మీద ఎవరికైనా చిత్తం ఉందా?